Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి టమాటా నిల్వ పచ్చడి. ఈ పచ్చడి టూ మంత్స్ దాకా చెడిపోకుండా ఉంటుందండి. బయట పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ టు సిక్స్ మంత్స్ దాకా చాలా బాగుంటుంది. ఈ టమాటా నిల్వ పచ్చడి ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు ఈజీ ప్రాసెస్లో ఈ టమాటా నిల్వ పచ్చడిని చేసుకోవచ్చు. ఎండలో ఎండబెట్టి చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది కాబట్టి అప్పటికప్పుడు చేసుకునే ఈ టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే కొలతలతో పాటు చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే ఈ టమాటా పచ్చడితో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా టమాటాలు తీసుకోవాలి. ఇక్కడ పండిపోయిన టమాటాలు తీసుకోవాలి, కాయలుగా ఉండేటివి తీసుకోకూడదు. ఇలా టమాటాలని వాటర్లో వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని వాటర్ లేకుండా నీట్గా తూడ్చుకోవాలి. ఇక్కడ నేను కేజీ టమాటాలు తీసుకుంటున్నాను. వీటిని అన్నిటినీ వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా బాగా తూడ్చుకోవాలి. అస్సలు తడి ఉండకూడదు. అలా తూడ్చుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేసిన తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టమాటాలో నాలుగు నుంచి ఆరు ముక్కల దాకా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న టమాటా పండ్లని ఒక మందమైన బాండి పెట్టుకొని టమాటాలన్నీ ఇందులో వేసుకోవాలి. మందమైన బాండి పెట్టుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. అలాగే తగినంత రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మందమైన బాండి పెట్టుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల దాకా మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇలా మళ్ళీ ఒక ఫోర్ మినిట్స్ మినిట్స్ తర్వాత వాటర్ అనేది తేలుతుంది. ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇంకొక నాలుగు నుంచి ఐదు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఈ చట్నీ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఒక సైడ్ ఇలా టమాటాలు మగ్గించుకుంటూ ఇంకో సైడు పెన్నం పెట్టుకొని హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి కాబట్టి చిన్నగా పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఒకవేళ రెండు కేజీలు అలా తీసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మనం ఒక కేజీకి టూ టూ టేబుల్ స్పూన్ వేసుకొని వేయించుకుంటున్నాము. ఇలా అన్నిటినీ వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని అవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సిక్స్ మినిట్స్ అయిపోయింది. ఈ మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటాలో నీళ్ళు పోయేదాకా ఇలా కలుపుకుంటూ మగ్గించుకుంటూ ఉండాలి. టమాటాలోని వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుని ఇందులోకి వంద గ్రాముల చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండులో పుల్లలు గింజలు అన్నీ తీసుకొని నీట్ చేసుకొని ఒక వంద గ్రాముల దాకా చింతపండు వేసుకోవాలి. ఒకవేళ రెండు కేజీల టమాటాలు వేసుకుంటే రెండు వందల గ్రాములు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ తీసుకుంటున్నాను కాబట్టి వంద గ్రాముల చింతపండు వేసుకొని శుభ్రం చేసుకొని వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకటిన్నర కప్పు దాకా కారం వేసుకోవాలి. మనం ముందుగా వేయించుకొని పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఇలా ఒక టూ మినిట్స్ దాకా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లబడిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని ఇక్కడ నేను వన్ కప్ దాకా ఆయిల్ వేసుకున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటే పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నెక్స్ట్ అలాగే రెండు నుంచి మూడు ఎండుమిర్చి, అలాగే పది నుంచి పదహైదు వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు దాకా ఆయిల్ తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడి మొత్తం ఇందులోకి వేసుకొని ఆయిల్ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా వేసిన వెంబడే ఆఫ్ చేసుకోకూడదు. ఒక టూ నుంచి త్రీ మినిట్స్ దాకా ఆయిల్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. పచ్చడి ఇంకా ఆయిల్ బాగా కలిసే విధంగా కలుపుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలా అవుతేనే ఎక్కువ రోజులు tomato pachadi నిల్వ ఉంటుంది.
ఒక టూ మినిట్స్ అలా అయిన తర్వాత ఆయిల్ కొంచెం సపరేట్ అవుతూ ఉంటుంది. ఆ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లబడిన తర్వాత ఒక గాజు డబ్బాలోకి తీసి పెట్టుకోవాలి. బయట పెట్టుకుంటే ఒక త్రీ మంత్స్ దాకా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐదు నుంచి ఆరు నెలల దాకా నిల్వ ఉంటుంది. ఇది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.